ఈ బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు కుదురుతుందని చెప్పేసి రాష్ట్రంలో కొంతమంది ప్రజలు అనుకుంటున్నారు. ఒకవేళ ఈ మూడు పార్టీల పొత్తు కుదిరితే ఆదోనికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరిని ప్రకటించవచ్చని మీకు అనుకుంటున్నారు సార్?
ప్రస్తుతానికి తెలుగుదేశం, జనసేన ఇద్దరు కలిసి ఉన్నారు. అయితే బీజేపీ ఈ మధ్య ఎక్కువ ప్రచారం జరుగుతుంది, బీజేపీ కూడా కలయిస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే మాకు పార్టీ విధానం ఉంది. ఆ విధానం ప్రకారము పార్లమెంట్ బోర్డులో ఈ పొత్తుల సమాచ సమాచారము అక్కడ ఢిల్లీలో ఉండే నాయకులు డిసైడ్ చేస్తారు, కానీ ఇక్కడ ఉండేవాళ్ళు డిసైడ్ చేయడానికి లేదు. అది కేవలం పార్లమెంట్ బోర్డు డిసైడ్ చేస్తుంది. ఒకవేళ పార్లమెంట్ బోర్డు ఏ రకంగా డిసైడ్ చేసినా ఆ దాంట్లో మాత్రం బీజేపీ అభ్యర్థి కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే పొత్తు లేకున్నా బీజేపీ ఇక్కడ పోటీ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ పొత్తు ఉన్నా కూడా బీజేపీ సీటు పార్లమెంట్ బోర్డు ద్వారా అధిష్టానం వారు డిసైడ్ చేస్తారు, ఎవరు ఎవరు అనేది డిసైడ్ చేస్తారు. ఆ డిసైడ్ ప్రకారము అధిష్టానం డిసైడ్ ప్రకారము నడుచుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే బీజేపీ నాయకులు అందరికీ ఉంటుంది అని నా యొక్క అభిప్రాయం.
కొంతకాలంగా ఆదోనికి ఒక రెండు కుటుంబాలే ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. ఆదోనిలో మూడో వ్యక్తి రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు సార్. అందులో భాగంగా మీరు కూడా చాలా సంవత్సరాలు, అంటే మీరు కూడా ఒక ఎక్స్ ఎమ్మెల్యే గారు, గత సం కొన్ని సంవత్సరాలుగా ప్రజాసేవలో కొనసాగుతున్నారు, అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఒకవేళ బీజేపీ పార్టీ పరంగా మీకు ఎమ్మెల్యే టికెట్ వస్తే పోటీ చేస్తారా లేదా సార్?
ఇప్పుడు గత ముప్పై సంవత్సరాల ప్రజలు అభివృద్ధి కావాలని చెప్పి ఒక ఆంక్ష ఉంది ఇక్కడ ప్రజలకి. అయితే పరిపాలనా విధానంగా చూస్తే ఇద్దరు వ్యక్తులే పరిపాలన చేశారు. సరే, వాళ్ళు ఏం చేశారో ఏం లేదో ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ ఒక ఊత పదం ప్రజల్లో ఉంది, మూడో వ్యక్తి కావాలా కావాలా అని చెప్పి ఆ రకంగా ఉంది. కానీ అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది ప్రజలకి అవసరం ఉంది. ఎందుకంటే అభివృద్ధి చేయాలనే వ్యక్తులు కావాలా. ఈ ప్రజా ఈ ప్రజాతంత్రంలో, ప్రజాస్వామ్యంలో ప్రజలకు అనుకూలంగా ఉండి ప్రజలకి చేయూత ఇస్తూ పట్టణ ప్రాంతం కానీ గ్రామీణ ప్రాంతం కానీ అభివృద్ధి చేసుకుంటూ ఇక్కడ ఉండే విషయాల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి అభివృద్ధి చేయవలసిన బాధ్యత రేపు రాబోయే రోజుల్లో నిలబడే క్యాండిడేట్ల పైన ఉంటుందని చెప్పి, బాధ్యత ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఆదిష్ట వర్గం అధిష్టాన వర్గం వాళ్ళు ఒకవేళ మీరు పోటీ చేయాలని చెప్పి డిసైడ్ చేస్తే అధిష్టాన వర్గం ఏం డిసైడ్ చేస్తే దానికి కట్టుబడి ఉంటాం అనేది ఇది వాస్తవం. పొత్తు వచ్చినా పొత్తు లేకపోయినా పార్టీ అనేది ఒక సిద్ధాంతము, సిద్ధాంతమైన పార్టీ ఇది. ఈ సిద్ధాంతానికి అనుగుణంగా పార్టీ ఏం నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అయితే ప్రజలు కోరే నిత్యం నేను కోరేది ఒకటే, ప్రజల్లో నిత్యం మేము ఉండి ప్రజల్లో ఎప్పుడు సేవ చేసుకుంటూ ప్రజలకు అవసరమైనప్పుడు బాధలో ఉన్నప్పుడు వాళ్ళకి పలకరింపు చేస్తే వాళ్ళు సంతోషపడతారు. కనుక మనము ప్రజాతంత్రంలో ప్రజా జీవితంలో ఎప్పుడు కలిసే ఉన్నాము. నా రాజకీయ జీవితంలో నలభై సంవత్సరాలు అయినా కూడా రాజకీయంలో ఎప్పుడు ప్రజల్ని వదలలే, ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉంటాం. ప్రజా సమస్యల మీద మేము పోరాడుతుంటాము. ప్రజలకు అవసరమైన విషయాల గురించి చర్చించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంటాం, డిమాండ్ చేస్తుంటాం. ఇది ఇది ఒక మా నాకు జరిగిన ప్రజాతంత్రంలో నా యొక్క పాలసీ విధానం ఇది.
సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి సార్. ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ మీరు?
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆదోనిలో కావాల్సింది ఏమంటే నిరుద్యోగ సమస్య ఫస్ట్ ఎక్కువ ఉంది. గతంలో రెండవ బాంబే అనే ఇక్కడ పేరు ఉండింది, గతంలో స్పిన్నింగ్ మిల్లులు ఉండింది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీలు, ఆయిల్ ఫ్యాక్టరీలు ఉండింది. మళ్ళీ ఈరోజు రాను రాను స్పిన్నింగ్ మిల్స్ అయితే మూడు బంద్ అయిపోయినాయి. ఆయిల్ మిల్ కూడా కొంతవరకు నడుస్తున్నాయి, కొన్ని బంద్ ఉన్నాయి. అయితే చాలామంది ఈ ఆ రోజుల్లో పనిచేసిన కార్మికులు చాలా నిరుద్యోగ సమస్య ఉన్నారు. మళ్ళీ ఉపాధి అవసరం ఉంది. ఉపాధి కల్పించే బాధ్యత ఎన్నుకోబడ్డే క్యాండిడేట్ పైన ఆధారపడి ఉంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంతో ఏదైనా సహకారం తీసుకొని నేషనల్ ఏదో ఇండస్ట్రీస్ కానీ, తర్వాత స్పిన్నింగ్ మిల్కి సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ, ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ మూతపడి నలభై సంవత్సరాల పైన అయింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా వైభవంగా నడిచింది. కార్మికులకు ఏదో జరిగినా ఈఎస్ఐ హాస్పిటల్లో చూపిస్తుండే. ఈ ఈ సమస్యను కూడా నేను మూడు సంవత్సరాల నుంచి లేవదీసిన లేవదీస్తే కూడా ప్రజలు ప్రభుత్వంలో దీనిపైన చలనం రాలేదు. మరీ ముఖ్యంగా లేబర్కి సంబంధించిన మంత్రి పక్కలో ఉంటే కూడా హాలు అయినా ఈఎస్ఐ హాస్పిటల్ గురించి ఏ రోజు కూడా ప్రస్తావన రాలేదు. మరి ఇప్పుడు ఎన్నికల మూమెంట్లో మూడు మూడు నెలల్లో వస్తుందని చెప్పి నేనేమి ఆశించను. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ ఒక ఈఎస్ఐ హాస్పిటల్ని పునర్వైభవం తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. రెండవది, ఈ గ్రామీణ ప్రాంతంలో చాలా వరకు మెట్ట ప్రాంతం ఉంది. ఎల్ఎల్సికి సంబంధించిన కొంత ప్రాంతం మా ఈ ఆదోని నియోజకవర్గంలో ఉంది. ఈ ఎల్ఎల్సిని రావాల్సిన నీళ్లు ఏవైతే మనకు రావాలో, ఏవైతే మనకు రావాల్సిన నీళ్లు అన్ని నీళ్లు ఇక్కడ రావడంలే. గతంలో లక్ష ఎనిమిది వేల ఎకరాలు ఖరీఫ్లో రబీలో ఉంటే, ఖరీఫ్లో నలభై నాలుగు ఎకరాలు ఉంటే, ఈరోజు పరిస్థితి చూస్తే ఖరీఫ్లో దాదాపు పది పదహైదు వేల ఎకరాల కంటే ఎక్కువ వేసుకోవడం లేదు. అలాగే ఖరీఫ్లో అయితే చాలా తక్కువ, ముప్పై నలభై వేల కంటే ఎక్కువ లేదని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నా. దీన్ని అభివృద్ధి చేయాలంటే ఒక ప్రణాళిక ప్రకారము దీనికి కావాల్సిన ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఇంజనీర్స్ ఉండారో వాళ్ళతో కూర్చొని దీనికి రావాల్సిన నీళ్లు ఏ రకంగా తీసుకురావాలా, ఇది పక్క రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్ట్ ఉంది, ఇది జలచౌర్యం ఎక్కువ అవుతుంది. ఈ జలచౌర్యం నిరోధించాలంటే దీన్ని ఒక బైపాస్ సిస్టమ్, ఒక సిస్టమ్ తీసుకురావాలి. కర్ణాటక నుంచి మన ఆంధ్రాకు బైపాస్ నీళ్లు తీసుకొస్తే మనకి రావాల్సిన ఏడు వందల క్యూసెక్ నీళ్లు మనకు వస్తే సస్యశ్యామలంగా. అంతేకాదు, ఈ ఎల్ఎల్సి పైన దాదాపు నాలుగు మున్సిపాలిటీలు, దాదాపు మూడు వందల గ్రామాల పైన తాగునీటి సమస్య కూడా దీనిపైన ఆధారపడి ఉంది. రే రాబోయే రోజుల్లో ఈ తాగునీటి సమస్య కూడా మెట్ట ప్రాంతం ఉంది కనుక అది తప్పితే మనకు ఎల్ఎల్సి తప్పితే ఇక్కడ ఈ ప్రాంతంలో తాగేదానికి నీళ్ళు వ్యవస్థ లేదు కనుక దానిని కూడా అభివృద్ధి చేసి అన్ని గ్రామాలకు నీళ్ళు వచ్చే విధంగా దీన్ని ప్రయత్నం చేసి వచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం చెప్తున్నాం.
ఓకే ఓకే సార్. మీ పేరు సార్?
నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర అన్య భాష కన్వీనర్, ఆదోని బీజేపీ పార్టీ.